Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరం కూడా హాయిగా సౌకర్యవంతంగా కూర్చుందాం. నెమ్మదిగా సున్నితంగా కళ్ళను మూసుకుందాం. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానం అవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవడానికి, వాటిని మన హృదయాలలో నింపుకోవడానికి, వాటిని జీవితంలో పాటించడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా మనం తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే ప్రతి కార్యక్రమము కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యముతో ఆనందంగా ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనము నా గురువర్యులు అనే పుస్తకంలో మూడవ చాప్టర్ అయినటువంటి సహనము, ఇందులోని అంశాలను మనం ఈ వీడియోలో చదువుకుందాం. పక్షి తన రెండు రెక్కల సహాయంతో ఎలా పైకి ఎగురుతుందో మానవుడు కూడా ఆధ్యాత్మికము భౌతికము అనే రెండింటినీ తన రెక్కలుగా చేసుకుని జీవించాలి. అలా చేయగలం అని చెప్పడానికి మాస్టర్ గారి జీవితమే ఒక చక్కటి నిదర్శనం. సహజ మార్గ బోధనలలో ఇది ఎంతో మౌలికమైనది, విస్తృతమైనది. వ్యక్తి తన భౌతిక ప్రాపంచిక జీవితాన్ని గాని లేదా తన ఆధ్యాత్మిక జీవితాన్ని గాని ఈ రెండింటిలో దేనిని నిర్లక్ష్యం చేయకూడదన్నదే ఈ బోధన సారాంశము. మాస్టర్ గారు యావత్ ప్రపంచానికి అందించిన ఒక విప్లవాత్మక సందేశం ఇదే. ఈ సందేశం ఈనాడు ఎంతో అవసరము. దాదాపుగా భారతదేశపు యోగాచార్యులు అందరూ భౌతిక జీవితం ఎంతో నీచమైనదని, అపరిశుద్ధమైనదని చులకనగా మాట్లాడుతూ దాని నుంచి తప్పించుకుని బయటపడాలని ఉపదేశించారు. వారు నిర్దేశించిన శిక్షణా పద్ధతులు జటిలంగానూ, ఆదేశించిన నియమాలు కఠోరంగానూ ఉండటం వలన వ్యక్తి తన జీవిత కాలంలో తన జీవితాన్ని తన చెప్పు చేతులలో, తన అదుపులో ఉంచుకోవడం ఎంత మాత్రమూ సాధ్యపడదు. అటువంటప్పుడు ఆధ్యాత్మిక పురోగతిని ఇంకెప్పుడు పొందగలడు? వచ్చే జన్మలోనో లేదా రాబోయే జన్మలలోనో అని మాత్రమే మనము సమాధానం చెప్పగలమనిపిస్తోంది. భౌతిక సృష్టిలో గాని మానవుని అస్తిత్వంలో గాని ఏ విధమైన తప్పు లేదు అని మాస్టర్ గారు బోధించారు. ఒకసారి ఆత్మ శరీరాన్ని ధరించిన తర్వాత ఇష్టమున్నా లేకపోయినా అది ఆ శరీరంతో జీవితాన్ని కొనసాగించవలసిందే. దానికి వేరే గత్యంతరం లేదు. ఇది కేవలం ఒక నియమం మాత్రమే కాదు, ఒక మౌలికమైన వాస్తవం కూడా. ఇప్పుడు మనం జీవిస్తున్న జీవితమే మనమెంతో ఖచ్చితంగా నమ్మదగిన జన్మ. అది ఇక్కడే, దానిని మనము జీవిస్తున్నాం. తన జీవితాన్ని క్రమబద్ధం చేసుకోవడం ద్వారా మానవ వ్యవస్థకు సంబంధించిన కార్యకలాపాలను అన్నింటినీ యథాస్థితికి నార్మలైజేషన్ తీసుకురావచ్చని, తద్వారా ప్రతి వ్యక్తి సంపూర్ణ మానవుడిగా వికసించగలడని మాస్టర్ గారు అన్నారు. ఈ సందర్భంలో యథాస్థితికి రావడం అనేది ముఖ్యం. హఠయోగం అందించే అసాధారణ శక్తులను పొందడం లక్ష్యంగా పెట్టుకోవడం, వాటిని లక్ష్యంగా ఏర్పరచుకోవాలని అనుకోవడం కూడదు. అంతేకాక వస్తువులను సృష్టించడం, గాలిలో నీటిలో తేలడం వంటి సిద్ధులను పొందడం కూడా మన లక్ష్యం కాకూడదు. ఎందుకంటే అవి కూడా మానవ జీవితంలో సహజమైనవి కావు. మనము సాధనలో వీటిని లక్ష్యంగా నిర్ణయించుకోరాదని నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను. సహజ మార్గ యోగ సాధనా విధానంలో అన్ని విధాలా వ్యక్తి తన జీవితాన్ని ఎలా క్రమబద్ధం చేసుకోవాలో అన్న విషయంలో గురువర్యులు శిక్షణిస్తారు. చాలామంది జంతువులుగానే వారి జీవితాన్ని ప్రారంభిస్తారు. వారిని మానవులుగా మార్చడమే సాధనలోని మొట్టమొదటి మెట్టు అని మాస్టర్ గారు అన్నారు.
జంతు లక్షణాలు కల మానవుడు ధ్యాన సాధన వలన నిజమైన మానవునిగా మారతాడు. మానసిక కార్యకలాపాలను ధ్యాన సాధన ఒక సక్రమమైన పద్ధతిలోకి తెస్తుంది. అది భౌతిక విషయాలపై కూడా ప్రభావం కలిగిస్తుంది. మనము ధ్యాన సాధనను మనస్సుతో ప్రారంభించాలి. శారీరక సాధనతో మొదలుపెట్టే ఏ పద్ధతైనా సరే గుర్రం వెనక కట్టవలసిన బండిని దాని ముందు వైపు కట్టిన పద్ధతిలా అవుతుంది. దివ్యత్వం వైపు సాగే ఈ సాహసయాత్రలో అభ్యాసి తన వంతు కర్తవ్యమైన ధ్యానాన్ని తప్పక నెరవేర్చాలి. సాధకుని గత సంస్కారాలను తొలగించి అతనికి యోగ శక్తిని ప్రసారం చేయడం మాస్టర్ గారి వంతు. మాస్టర్ గారి పుస్తకాల్లో ఈ విషయాన్ని గురించి వివరంగా తెలిపారు. కాబట్టి ఇక దానిని నేను వివరించను. నేనొక ముఖ్యమైన విషయాన్ని మీకు నొక్కి చెప్పదలుచుకున్నాను. దీనిలో ఏ విధులు కార్యకలాపాలను నియంత్రించడం కానీ వాటిలో దేనిని తొలగించడం కానీ లేదని మీకు స్పష్టంగా తెలుపుతున్నాను. వాటిలో ఏ ఒక్క దానిని నాశనం కాకుండా ప్రతి పనిలో యథాస్థితిని సాధించడానికి ప్రయత్నించడమే ఇక్కడ జరిగేది. మాస్టర్ గారు భగవంతుని సమగ్రమైన విజ్ఞతనే తమ బోధనలకు ఆధారంగా చేసుకున్నారు. భగవంతుడు ఈ విశ్వాన్ని సృష్టించాడు. ఆయనే ఈ భౌతిక ప్రపంచాన్ని సృష్టించినప్పుడు ఆయన అలా సృష్టించడానికి ఒక బలమైన కారణం ఉండి తీరాలి. ప్రాపంచిక జీవనం మనలను మన గమ్యం నుండి పెడత్రోవ పెట్టిస్తుందంటే సరి అయిన రీతిలో మనం ఈ జీవనాన్ని గడపడం లేదన్నమాటే. అది మన తప్పే. గమ్యం వైపు సాగే మార్గానికి చేరుకోవాలంటే మన జీవితంలో మరలా సమతుల్య స్థితి పునరుద్ధరించబడాలి. దాని వలన జీవితపు రెండు అర్ధభాగాలలోనూ సామరస్యం నెలకొని వాటి మధ్య సమత్వం సిద్ధించగలదు. మానవత్వాన్ని పొందిన మనిషి అప్పుడు సంపూర్ణ మానవునిగా మారడానికి ముందుకు సాగగలడు.
నేను ఇంతకు మునిపే చెప్పినట్లు ఇలాంటి జీవన విధానానికి మాస్టర్ గారే ఒక సజీవ ఉదాహరణ. ఆయన వివాహం చేసుకుని ప్రయాసలతో కూడిన సంసార జీవితపు బరువు బాధ్యతను వహించి గృహస్థ జీవితాన్ని గడిపారు. మనకు మన సంకుచిత జీవితాలలో ప్రేమ వల్ల కలిగే ఆనందాన్ని, వియోగం వల్ల కలిగే దుఃఖాన్ని, బాధలను అనుభవించినట్లే ఆయన కూడా అనుభవించారు. ఒకవైపు ఆధ్యాత్మిక గురుదేవునిగా దివ్యశక్తి సామర్థ్యాలను తనలో పెంపొందించుకుంటూ, అదే సమయంలో మరొక వైపు గృహస్థ జీవితాన్ని ఎంతో పరిపూర్ణంగా కొనసాగించడం నిజంగా ఒక అద్భుతమే. ఆయన జీవితం సహజంగా కుటుంబాన్ని కేంద్రంగా చేసుకుని ఉంది. కానీ మన జీవితానికి కేంద్రం, పరిధి ఈ రెండు మన కుటుంబమే. అంటే మన జీవనం మన కుటుంబానికే పరిమితమైపోయింది. కానీ మాస్టర్ గారి విషయంలో వారి కేంద్రస్థానం కుటుంబమే అయినప్పటికీ వారి పరిధి మాత్రం ఈ విశ్వమంతా వ్యాపించి ఉంది. వారి జీవితానికి మన జీవితాలకు గల తేడా ఇదే. మాస్టర్ గారు తన దివ్యశక్తి ప్రసారం ద్వారా మనం అత్యున్నత స్థితికి విస్తరించేందుకు సహాయపడతారు. అది చిన్న కేంద్రంలో కలిసిపోయినా మన జీవిత పరిధిని ఆ కేంద్రం నుండి విముక్తం చేసి విస్తరించి విశాలమైన సువిశాలమైన వృద్ధి చెంది చివరికి ఈ ప్రపంచాన్నంతటికీ తన పరిధిలో ఇముడ్చుకునేంతగా వ్యాపించే అవకాశాన్ని కల్పిస్తారు. ఆ విధంగా స్వార్థ చింతన కల వ్యక్తిగల జీవాత్మ వ్యక్తిగత చైతన్యం అంతకంతకు క్రమబద్ధంగా పెరిగి చివరికి మాస్టర్ గారితో సరిసమానంగా విశ్వజనీన చైతన్యం కలిగిన విశ్వమానవునిగా ఎదిగే వరకు ఆ పరిధి విస్తరిస్తూనే ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు గల అత్యంత గౌరవనీయమైన సుసంపన్న కుటుంబంలో మాస్టర్ గారు జన్మించారు. అప్పటి వారితో పోలిస్తే వారి తండ్రిగారు ధనవంతులలో ఒకరు. వారి కుటుంబ పూర్వాపరాలను విచారిస్తే ఉన్నతమైన సంస్కృతి కలవారని, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాల పట్ల అమితమైన గౌరవం కలవారని తెలుస్తుంది. ఉన్నతమైన సంస్కృతి వారి తండ్రి గారి ద్వారా సంక్రమిస్తే, సాంప్రదాయాల పట్ల గౌరవ ప్రపత్తులు వారి తల్లిగారి ద్వారా అలవడ్డాయి. వారి తల్లిదండ్రులు దృఢంగా నిర్మించిన ఈ పునాదులనే ఆధారంగా చేసుకుని తన జీవితాన్ని గడిపారు. ఇతరుల జీవన విధానాలను విస్మరించడం గాని, కించపరచడం గాని చేయని ఉదాత్తమైన ఉన్నతమైన చక్కని సాంప్రదాయం మాస్టర్ గారిది. ప్రతి దానికి సృష్టి క్రమంలో సముచిత స్థానం ఉన్నది అనేది మాస్టర్ గారి అభిప్రాయం. ఇతర గురువులు కూడా వారి వారి స్థాయిలకు తగ్గట్టుగా దైవకార్యాన్ని నెరవేరుస్తున్నారు అని ఆయన బోధించారు. మాస్టర్ గారు బోధించిన విధంగా ఓర్పు అనే దానిని ఒక సుగుణంగా భావించరాదు. అది కర్తవ్యంగా ఖచ్చితంగా అభ్యాసి పాటించవలసినది. ఏ విధానము కూడా తనకు తాను సంపూర్ణ ప్రాముఖ్యతను ఆపాదించుకోలేదు, లేక ప్రభావపూరితమైనదని చెప్పుకోలేదు. పర్వతానికి శిఖరం ఉంది అంటే అది నిలబడటానికి ఆధారం ఉంది కాబట్టే కదా. మన అభ్యాసీలలో కొంతమంది గతంలో ఇతర యోగా శిక్షణా పద్ధతులలో సాధన చేస్తూ చాలా కాలం గడిపారు. చివరికి వారు నా మాస్టర్ గారి దివ్య సన్నిధికి చేరుకున్నప్పుడు అంతకు పూర్వమే మాస్టర్ గారి సన్నిధికి చేరుకోలేకపోయినందుకు దుఃఖిస్తూ నిరర్థకంగా అన్ని సంవత్సరాలు గడిపామే అంటూ వృధాగా గడిచిన కాలాన్ని తలుచుకుంటూ విలపించేవారు. ఇతర పద్ధతుల్లో గడిపిన కాలాన్ని గురించి విచారించకు, నీ అభివృద్ధికి అది అవసరమైనది కాబట్టే అలా గడపవలసి వచ్చింది. ఈ మార్గాన్ని అనుసరించేందుకు అది నిన్ను తీర్చిదిద్దింది. నిన్ను ముందుకు తీసుకుపోగల పద్ధతి నీకు ఇప్పుడు లభించినందుకు ఆనందించు అనేది మాస్టర్ గారు అలాంటి వారికి అందించే అమోఘమైన సలహా. లెక్కకు మించిన గురువులు ఎందరో ఉన్నప్పటికీ నిజమైన గురువు ఆ భగవంతుడే తప్ప వేరొకరు కాదు. శిష్యునికి తాను చేయవలసిన పని పూర్తి అయిన తర్వాత అతనిని ఆ తర్వాత ఉన్నత స్థితికి చేర్చవలసిన బాధ్యత ప్రతి గురువుపై ఉన్నది. అంతేగాని ఏ గురువు తన శిష్యులను ఎన్నటికీ తన అధీనంలోనే ఉంచుకోరాదు. గురువు ఉన్నది ఇతరులకు సేవ చేయడానికే గాని పేరు ప్రఖ్యాతులను, సిరి సంపదలను, అధికారాన్ని పెంచుకోవడానికి మాత్రం కాదు. జీవితంలోని అన్ని దశలలో ఈ ఓర్మిని పాటించాలి. నా మాస్టర్ గారితో చాలా సంవత్సరాలు సన్నిహితంగా కలిసిమెలసి గడిపిన మీదట బహుశా సహనం అనేది అత్యంత ముఖ్యమైన ఆధ్యాత్మిక లక్షణం కాబోలు అనే నిర్ణయానికి వచ్చాను.
ఎందుకంటే అది అవగాహన, దానగుణం, ప్రేమ వంటి సద్గుణాలను తనలో ఇముడ్చుకోవడమే కాక వాటిని తన నుండి వెలుపలికి వెదజల్లగలదు అనిపిస్తోంది. ప్రేమ నుండి ఓర్పు పుట్టుకొస్తోందని తరచూ చెప్పగా విన్నాను. కానీ దానికి భిన్నంగా అంటే ఓర్పు నుండే ప్రేమ పుడుతోందనేది నిజం. ఎవరికైతే తమ హృదయాలలో తమ పట్ల ద్వేషం ఉంటుందో వారు ఆ ద్వేషాన్ని బయట ప్రపంచం మీద ప్రతిక్షేపిస్తారు అనేది మనోప్రవృత్తికి సంబంధించిన సూత్రం. ఇది అందరూ అంగీకరించిన సత్యమే. అలాంటి ద్వేషమే తనను తాను అసహ్యించుకునేలా చేస్తుంది. అంటే వ్యక్తి తనను తానే ద్వేషించుకుంటూ ఉంటాడు. తన స్వభావాలను తానే అంగీకరించలేని అసమర్థత వలన ఈ ద్వేషం ఏర్పడుతుంది. ఈ పదాన్ని చాలా విస్తృతంగా అర్థం చేసుకుంటే ఈ విశ్వ ప్రణాళికలో అన్నింటికీ సముచిత స్థానం ఉంది. సృష్టిలోని ఈ ప్రాథమిక సత్యం యొక్క అవగాహన కలగడానికి ఓర్పు మనకు సహాయపడుతుంది. విశ్వ ప్రణాళికను సరియైన దృక్కోణంలో చూడటం ఈ ఓర్పు నేర్పిస్తుంది. మంచి చెడు రెండూ కలిసి ఉంటాయని, అవి ఒకే సత్యతత్వం యొక్క విభిన్న రూపాలని మనకు బోధించడం జరిగింది. సుగుణం, దుర్గుణం వంటి ఇతర ద్వంద్వాలను కూడా అదే విధంగానే పరిగణించాలని మనకు బోధించడం జరిగింది. ఒకటి ఉన్న చోట ఆ రెండవది కూడా ఉండి తీరవలసినదే, వేరే గత్యంతరం లేదు. అలాంటప్పుడు వ్యక్తమైన ప్రతికూల స్వభావాలను దూషించడానికి మనం ఎవరం? వ్యక్తుల స్వభావాలలో కనిపించే విరుద్ధ లక్షణాలు మనలను ఆశ్చర్యపరుస్తాయి. ఒక ధనవంతుడు పిసినారిగా ఉంటాడు. బయటకు ఎంతో నమ్మకస్తునిగా కనిపించేవాడు రహస్యంగా దొంగతనాలు చేస్తుంటాడు. ఎంతో సుగుణవంతునిగా కనిపించేవాని వెనుక మనకు కనిపించని దుర్గుణాల పుట్ట ఉంటుంది. ధర్మపరాయణులా కనిపించే వ్యక్తి యొక్క వ్యక్తిగత జీవితం ఎంతో అసహ్యకరంగా, అనైతికంగా ఉంటుంది. ఇదంతా చూస్తే మనకు ఆందోళన కలుగుతుంది. అంతకంటే ఘోరం ఏమిటంటే మనం చేసే జ్ఞానాన్వేషణను, అవగాహనను ఇది నిరుత్సాహపరుస్తుంది. మనకు లోలోతులకు చొచ్చుకొని పోయే అవకాశాన్ని కలిగించి ఆ అట్టడుగున దాగి ఉన్న సత్యాన్ని కనుగొనడానికి తగినంత వ్యవధిని ఈ ఓర్పు మనకు ప్రసాదిస్తుంది.
మనకు సహనం వల్ల కలిగే కనీస ప్రయోజనం ఏమిటంటే, విషయాలను అధ్యయనం చేసి వాటిని అవగాహన చేసుకోవడానికి తగిన సహాయాన్ని అది మనకు కల్పిస్తుంది. పై పై వాటిని లెక్క చేయకుండా మనము లోలోతులకు చొచ్చుకుని వెళ్ళగలిగినట్లయితే మనకు యథార్థమైన అవగాహన కలుగుతుంది. వ్యక్తుల నిజస్వరూపం మనకు బయటకు కనిపించే రూపానికి భిన్నంగా ఉంటుందని మనము గుర్తిస్తాము. మనము చిత్తశుద్ధితో ప్రయత్నించి ఉత్సాహంతో మన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నప్పుడు పాపాత్ములలో కూడా మహర్షులను సందర్శించగలిగే సమయం తప్పక వస్తుంది. నా మాస్టర్ గారికి ఇలాంటి దివ్య దృష్టి ఉన్నది. ఆయన ప్రతిదానిలోనూ లోలోపల దాగి ఉన్న సత్యతత్వాన్ని తప్ప మరి దేనిని చూసేవారు కారు. నైతికంగా ఎంతో దిగజారిన ఒక వ్యక్తి మా సత్సంగంలో ఉండటం గురించి మేము మాట్లాడుకుంటున్నాము. ధ్యాన సాధనకు అలాంటి వ్యక్తిని ఎలా చేర్చుకున్నారు అని కొందరు అభ్యాసీలు ఆశ్చర్యపోయారు. ఈ విషయంపై కొంతసేపు చర్చించిన తర్వాత వెళ్ళి మాస్టర్ గారినే అడగడానికి నిశ్చయించుకున్నాము. వారి సమాధానం ఎంతో సరళంగానూ సూటిగానూ ఉన్నది. నేను అవలక్షణాలను గమనించను, నా దృష్టి అటువైపు వెళ్ళదు అని ఆయన అన్నారు. వారు అటువంటి విషయాలన్నింటినీ ఏమాత్రమూ పట్టించుకోరు. వ్యక్తిలో ఉన్న మంచిని మాత్రమే మాస్టర్ గారు చూస్తారు. అదే మామూలుగా మానవ స్థాయిలో ఉన్న మనమైతే ఎదుటి వ్యక్తిలోని చెడును చూడడమే గాక అతని లోలోపల ఇంకా ఏమి ఉందోనని వెతుకుతూ ఉంటాము. వారికి మనకు ఉన్న తేడా అదే. నాకు తెలిసినంత వరకు మాస్టర్ గారు ఎవరినైనా ఎందుకైనా విమర్శించడం అనేది చాలా అరుదుగా జరిగేది. వారు సలహాలనివ్వడం కూడా చాలా అరుదుగా ఉండేది. మీరు ఏదైనా తప్పును చూపించినప్పుడు దానిని ఎందుకు విమర్శించరు అని నేను ఒకసారి బాబూజీ గారిని ప్రశ్నించాను. లాలాజీ గారు సూటిగా ఎవ్వరికీ సలహాలు ఇచ్చేవారు కాదు. నిజం, కొన్ని సూచనలను మాత్రమే చేసేవారు. కానీ ఎంతమంది అలాంటి సూచనలను అర్థం చేసుకోగలరు?
అడగనిదే ఎన్నడూ సలహా ఇవ్వరాదు. ఒక శిక్షణ ఇచ్చేవానికి సరియైన పరిస్థితులను సృష్టించడం ద్వారా మార్పు తీసుకురావడం అనేది మార్గదర్శకునికి కర్తవ్యం. అది శిక్షణనిచ్చే వాని పని. ఇదే సరి అయిన పద్ధతి. నీవు అతనిని విమర్శిస్తే అప్పుడా అభ్యాసి దాని గురించే బాధపడటం మొదలు పెడతాడు. అది అతని అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది. నేను నీకు ఇంకొక విషయం చెప్తాను విను. నేనొక అభ్యాసికి ఫలానా పని చేయమని సలహా ఇచ్చానే అనుకో. అతడు అలా చేసుకోలేదనుకో. అతనికి గల ఇబ్బందులకు తోడుగా మాస్టర్ గారి పట్ల అవిధేయత చూపిన పాపానికి కూడా అతనికి ఆపాదించి ఇంకా ఎక్కువ కష్టాన్ని కలిగించిన వాడిని అవుతాను. కాబట్టి అతనికి సహాయపడటానికి బదులు అతనికి అపకారం చేసినట్లవుతుంది. నేను సూటిగా ఎందుకు సలహా ఇవ్వనో నీకు అర్థమైందా? అందరూ నా చుట్టూ ఉన్నప్పుడు, మామూలుగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నేనెన్నో సలహాలను ఇస్తూ ఉంటాను. వివేకవంతుడు వాటిని గ్రహించి తన జీవితంలో వాటిని అనుసరిస్తాడు. అప్పుడు ఆ వ్యక్తిలో పురోభివృద్ధి ఎంతో త్వరితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ వ్యక్తి మాస్టర్ గారితో సహకరిస్తున్నాడు కనుక అని బాబూజీ బదులిచ్చారు. దీనిని బట్టి కేవలం ఓర్పు వహించడమే మాస్టర్ గారి వైఖరి కాదని, అభ్యాసి యొక్క పురోభివృద్ధికి కూడా మాస్టర్ గారే బాధ్యత వహిస్తారని మనకు తెలుస్తోంది. మాస్టర్ గారు పదే పదే నొక్కి చెప్పినట్లుగా ఆధ్యాత్మికతలో శిక్షణనిచ్చే కర్తవ్యం ఇదే. కొన్ని సంవత్సరాల క్రితం జరిగిన ఒక సంఘటన నాకు గుర్తుకొస్తోంది. తిరుపతిలో డాక్టర్ వరదాచారి గారి ఇంట్లో ఆయనతో పాటు నేను, చాలామంది అభ్యాసులు కూర్చొని ఉన్నాము. మేమందరం కొంతసేపటి నుండి అలా మాట్లాడుకుంటూ ఉన్నాము. బహుశా ఒక క్రొత్త అభ్యాసి అయి ఉంటాడు. అతను గదిలోనికి ప్రవేశించి డాక్టర్ వరదాచారి గారికి సాష్టాంగ నమస్కారం చేశాడు. ఆ తర్వాత ఆయనకు దగ్గరగా కూర్చొని ఆయనతో మాట్లాడసాగాడు. ఆ వ్యక్తి ఎంతో ఆందోళనతో గాబరా పడుతున్నట్లు ఉన్నాడు.
కొద్దిసేపు తర్వాత డాక్టర్ గారు, నేను ఒక నికృష్టమైన పాపాత్ముడను అని అన్నాడు. డాక్టర్ వరదాచారు గారికి ఒక్కసారిగా కోపం వచ్చింది. ఆవేశంతో కూడిన కఠిన స్వరంతో, నీవేమి పాపాలు చేశావు? ఏదో చిన్న నేరం చేశావా? బ్రాందీ తాగావా? ప్రేమ వ్యవహారంలో చిక్కుకున్నావా? ఇలాంటి తప్పుడు పనులు చేయని చవట ఎవడుంటాడు? ఎవ్వరూ చేయని తప్పుడు పని చేసినప్పుడు నా దగ్గరకు రా అని కటువుగా అన్నారు. ఆ తర్వాత ఆయన ఎంతో ప్రశాంతంగా ఆప్యాయంగా మారి తన తెలివైన మాటలతో కలత చెందిన ఆ అభ్యాసి యొక్క మనస్సును సముదాయించసాగారు. నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, పాపాలలో ప్రత్యేకమేముంది? ఎప్పుడూ తలుచుకుంటూ ఉండే మన పాపాలలో గల ప్రత్యేకత ఏముంది? పాపం పుణ్యం అనేవి ఏమీ లేవు అని మాస్టర్ గారు చాలా ముఖ్యంగా బోధించారు. ఇవన్నీ సంస్కారాలే. ఇప్పుడు మనం చేసే పని మంచిదైనా చెడుదైనా అది మనసుపై ముద్రలను ఏర్పరిచేది అయితే అది సంస్కారాలను సృష్టిస్తుంది. ఆధ్యాత్మిక పరంగా అది అవాంఛనీయమైనది. పాపం చేయడం కంటే చేసిన పాపాన్ని పదే పదే ఆలోచిస్తూ ఉండటం వలన కలిగే చెడు ఎక్కువ. ఎందుకంటే పదే పదే అలా ఆలోచిస్తూ ఉన్న కొలది ఏర్పడిన ముద్రలు ఇంకా లోతుగా మనసులో పాతుకుపోతాయి. అలాంటి సంస్కారాలు ఎంత దృఢంగా ఏర్పడితే ఆ తర్వాత వాటిని నిర్మలీకరణ ద్వారా తుడిచివేయడానికి అంత ఎక్కువగా కష్టపడవలసి ఉంటుంది. గతాన్ని గురించి మరచిపొమ్మని మాస్టర్ గారు చెప్పారు. మనం గతాన్ని చూసి కలత చెందకూడదు. ఎందుకంటే అది జరిగిపోయిన విషయం. దానిని మార్చడానికి మనం ఏమీ చేయలేము. కాబట్టి మనము భవిష్యత్తును గురించి తగు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే మనం చేసే పనులతో భవిష్యత్తును మార్చుకోగలము. ఈ దిశగా మన కృషిని కొనసాగించాలి. చాలా కాలం క్రిందట జరిగిన దానికి ఇటీవల జరిగిన దానికి మధ్య ఎలాంటి తేడా లేదు.
ఏమిటి అంత చిన్నగా ఉంది?
కాబట్టి గతంలో జరిగిన వాటన్నింటినీ గతించిన జీవితంలోనిగా భావించు. దానివలన వాటిని సులువుగా విడిచిపెట్టడానికి, భవిష్యత్తులో ఆధ్యాత్మిక అభివృద్ధికి బలమైన పునాది వేయడంపై దృష్టిని కేంద్రీకరించడానికి వీలవుతుంది అని మాస్టర్ గారు బోధించారు. సాధకులమైన మనకు ఇది ఎంతో ముఖ్యమైన బోధన.
Thank you master.